ఇవన్నీ గాయాలే, తుపాకీ తూటాదైతే ఏం లేదు.
కింద కింద
నేను ఫస్ట్ సారి మీడియా కూడా చెప్పాను ఇక్కడ సెంటర్లో పడ్డది అనేది, అది కూడా నాకు డౌటే ఉన్నదండి. అంటే ఓలు పెద్దగా ఉండే, అది ఇటు బయటికి ఏం వెళ్ళలేదండి, ఓన్లీ ఇక్కడ ముందట వరకే ఈ ఓలు ఉంది. తర్వాత చేయి కాలు మోకాలు కాడ ఇట్లా ఇవన్నీ ఇరిసినట్టు ఉన్నది. ఈ చేయి రైట్ హ్యాండ్ కూడా మొత్తం ఇరిసే ఉన్నాయి. అంటే మత్తులో ఉన్నప్పుడు ఇవి మొత్తం మెయిన్ తల కొట్టేసి తర్వాత ఆయనను చిత్రహింసలు చేసి చంపేశారు. అట్లా ఇది ఎంత బూటకపు ఎన్కౌంటరు, ఇది కరెక్ట్ కాదు. ఐజీ డీజీ వీళ్ళందరూ చెప్తుర్రు ఇది ఎదురు కాల్పులని, వాళ్ళు కూడా ఏమంటారు మేము లొంగిపోమని చెప్పాను కూడా కూడా వాళ్ళు కాల్పులు జరిపారని చెప్తుర్రు. అదంతా ఉట్టి అబద్ధం, అంటే ఉట్టి అబద్ధం అది. ఇదంతా బూటకం ఎన్కౌంటర్లు. మా ఒకవేళ మీరు చంపాలనుకో గవర్నమెంట్ ఉంటుంది, పోలీస్ సెకండ్ పోలీస్ సెకండ్ అని అంటారు కదా, ఏది మరి వాళ్ళు పట్టుకున్నాక మీరు ఎందుకు వాళ్ళు చంపేశారు? మీరు సరెండర్ చేయించవచ్చు కదా మీ అండవర్లు ఉన్నప్పుడు, మీరు మత్తులే ఉన్నప్పుడు తీసుకుపోయి జైల్లో వేయచ్చు కదా. అది చేయకుండా మీరు ఇట్లా బూటకపు ఎన్కౌంటర్లు చేసుకుంటూ ఇది ఎన్కౌంటర్ జరిగిందని చెప్తుర్రు, ఇది పచ్చి అబద్ధము. దీంతో పాటు ఇప్పుడు మాకు మెజిస్ట్రేట్ అనుమతి ఇచ్చింది, ఆ అనుమతి ప్రకారమే మాకు మెజిస్ట్రేట్ మేము ఫస్ట్ కూడా కోర్టు హైకోర్టు అనుమతి ప్రకారమే మేము మేము పిటిషన్ వేసాము. ఫస్ట్ బాడీ మా అండువార్లనే పోస్ట్ మార్టం కావాలి, మాకు డౌట్ ఉన్నది అని మేము ముందు చేస్తే ఆ పిటిషన్ అప్పుడు నన్ను బాడీ చూడడానికి తీసుకెళ్లారు. ఆ పిటిషన్ వచ్చిందని కూడా చెప్పి మీరు పోస్ట్ మార్టం చెయ్యొద్దు అన్నా కూడా వాళ్ళు పోస్ట్ మార్టం చేసి పెట్టారు. కోర్టులో మాత్రం మేము మా అండువార్లే చేసినాం, మేము సైన్ పెట్టిన నేను సైన్ పెట్టిన తర్వాత చేశారని చెప్పారు. అదంతా బూటకము. నేను అసలు సైన్ పెట్టలేదు, మా ముంగట ఎలాంటి పోస్ట్ మార్టం కూడా జరగలేదు, పంచనామా కూడా చేయలేదు. మేము ఏ డిమాండ్లు పెట్టినామో అవి చేయలేదు. మేము ఫోరెన్సిక్ డాక్టర్లను తర్వాత కాకతీయ యూనివర్సిటీ డాక్టర్లను అడిగాము, అవి వాళ్ళు చూపించారు. అది ఏటి సత్యమా కాదనేది రేపు కోర్టులో తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా కోర్టులో వాళ్ళు అడ్మిషన్ చేయలేదు పోస్ట్ మార్టం. అది చేయకనే మాకు ఈ ఆర్డర్ వచ్చేసింది. ఫోటోలు తీసుకొని మీకు డౌట్ ఉన్నది కాబట్టి ఫోటోలు వీడియోలు తీసుకొని అక్కడ ఉన్న పోలీస్ అధికారికి ఇక్కడ గవర్నమెంట్ అధికారి ముందట అది అడ్మిట్ చేయాలని చెప్పి మాకు ఒక లాయర్ను అప్పచెప్పారు. ఆ లాయర్ అనువార్లనే మేము ఈ కార్యక్రమం ఇప్పుడు పూర్తి చేసుకున్నాము. మాకు వాళ్ళు మొత్తం బాడీని లేపి ఎటు ఏమైనా అన్నీ చూపించారు. కానీ బాడీ మాత్రం ఖరాబ్ అయిపోయింది మొత్తం. ఇగో ఈ గవర్నమెంట్ ఇచ్చిన రెండు రోజులు టైం తీసుకున్నా కూడా వాళ్ళు పోస్ట్ మార్టం ఇంకా ఇయ్యలేదంటే ఎంత నిర్లక్ష్యమో మీరు ఆలోచించండి. అక్కడ ఒక బాడీ కుళ్ళిపోతుందనే తెలుసు అందరికీ, సమాజంలో ఎవరిదైనా ఒక్క రోజు పడుతుందంటే కుళ్ళిపోతుందని తెలుసు. అయినా గవర్నమెంట్ అట్లాంటి ఆర్డర్లు చేసి ఇప్పుడు కూడా దాన్ని వాళ్ళు ఇప్పటికి కూడా కోర్టుకు వాళ్ళు అడ్మిట్ చేయలేదు.
తాలూకా.
ఓకేనా? కాబట్టి ఇదంతా పోలీసులు ఆడుతున్నది, గవర్నమెంట్ ఆడుతున్న నాటకాలే. ఈ తర్వాత పోలీస్ ఆలోచించాలి, పోలీస్ డిపార్ట్మెంట్ ఏజెన్సీ ఏరియాలో యూత్.
ఆదివాసులే చంపుతారు. కానీ ఆలోచించాలి, మానవత్వ వారు పిల్లలు వాళ్ళకు జాతికి సంబంధించి డిపార్ట్మెంట్ చేరుతున్న ఆదివాసులను చంపడాన్ని, ఆదివాసులను ఎన్కౌంటర్లు చేయడం కానీ, ఆదివాసులపై అత్యాచారాలు చేయడం కానీ, మహిళలపై అత్యాచారాలు చేయడం కానీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేరుతున్న యూత్ కానీ పోలీసులు కానీ డిపార్ట్మెంట్లో ఎవరైనా సరే ఆలోచించి ముందడుగేయండి. ఈ రేపు ఈ పోలీసులకు కూడా ఏ రోజు ఏం జరిగేది కూడా తెలియదు. కానీ మానవత్వ దృక్పథం అయితే కంపల్సరీ ఆలోచించే పని చేయాలి. ఇప్పుడు మాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు సార్ వాళ్ళు హైకోర్టు నుండి ఆర్డర్ వచ్చిన తర్వాత, అదే ప్రజలకు ఆ రెస్పెక్ట్ ఇస్తే ఈ సమస్య ఉంటుందా? పోలీసులను ఎవరినైనా మనం ఆ రకంగా ఆలోచించే మాట్లాడగలుగుతామా? కాబట్టి ఆ పోలీసు కూడా, పోలీసు వ్యవస్థ కూడా మారాలి. మానవత్వ దృక్పథంతోనే మనం పనిచేయాలి. మీ బతుకులు, మీ పిల్లలు, మీ చదువులు, మీ ఆస్తులు పెంచుకోవడం కోసం చేస్తారు. ఇక్కడ ప్రజల కోసం కొట్లాడుతున్నారు. ఎవరు కూడా వాళ్ళ ఆస్తులు పెంచుకోలేదు, ఎవరు బిల్డింగ్ కట్టుకోలేదు. ఈ పీడిత ప్రజల కోసమే వాళ్ళు కొట్లాడి ప్రాణం ఇస్తారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడున్న ఆదివాసీ ప్రజలు కానీ, జ ఎక్కడి జనాలు కానీ, మావోయిస్టు పార్టీ ఏ బిల్డింగులు కానీ, ఏ ఆస్తులు సంపాదించుకోవడం కోసము, ఏ ఇప్పుడు కాంట్రాక్టర్ల కోసము, ఏ పెట్టుబడుల కోసం కొట్లాడలేదు. ఇక్కడ ఉన్న పీడిత ప్రజల కోసం కొట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించి దీని మీద స్పందించాలి. ఈ బూటకం ఎన్కౌంటర్లు అందరూ వ్యతిరేకించాలి. మేధావులు కానీ మన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ఈ ఎన్కౌంటర్లను ఖండించాలనేది నేను కోరుకుంటున్నా. తర్వాత ఈ ఏజెన్సీలో ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఇక్కడున్న ఆదివాసులకు ఎలాంటి హక్కులు వస్తున్నాయి, రెవెన్యూ అధికారులు కానీ ఎవరైనా కూడా ఈ ఆదివాసీ హక్కుల్ని ఏ మేరకు అమలు చేస్తుర్రు? వన్ బై చట్టం అంటుర్రు, తర్వాత ఫైవ్ షెడ్యూల్ ఉంది. ఆ షెడ్యూల్ కూడా ఏ వర్గానికి అందుతున్నాయి? ఆదివాసులకు ఇచ్చిన కోటా కూడా ఆదివాసులకు ఈరోజు ఉద్యోగాలు లేవు. దీన్ని మీరు ఖచ్చితంగా ఆదివాసీ జనం అంతా దృష్టిలో పెట్టుకొని ఈరోజు పోలీసులు బెదిరించిన వాళ్ళే వాళ్ళ ర్యాలీలకు వచ్చుడు, వాళ్ళ మీటింగ్లకు పోవుడు, వాళ్ళు చెప్పినట్టు వినడం, ఈ ఇన్ఫార్మర్లుగా మారడం, ఇదంతా ఇస్తూ ఇది తప్పు ఆలోచనలు పోకండి. వాళ్ళకు.